అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందరకు రావడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేవీజీబీ పాఠశాల నందు ఉన్నతాధికారులు కేవీజీబీ పాఠశాలను తనిఖీ చేశారు. ఆ తనిఖీలో కారణంగా అక్కడ ఉన్నటువంటి పాఠశాల యజమానులు కానీ అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ను సరిగా పట్టి పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నందున వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆ తనిఖీలో తెలిపారు అధికారులు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కానీ ప్రశ్నించి ఏదైనా కానీ మాకు సదుపాయాలు కల్పించలేదు, ఏమి మాకున్నటువంటి హక్కులను మాకు రావాల్సినటువంటి ఏదన్నా ఎటువంటి కానీ గవర్నమెంట్ నుండి వచ్చేటు కానీ ఏదే కానీ మాకు ఈ ఏదే కానీ సదుపాయం చేయలేనందువలన అడిగితే వాళ్ళకు మార్కులు తగ్గించడం కానీ వాళ్ళని వివిధ విధి విధాలుగా పరిస్థితుల్లో ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా వాళ్ళని వాళ్ళు తలస్నానం చేయాలంటే వంద రూపాయలు అడుగుతున్నటువంటి కేవీజీబీ పాఠశాల యజమాన్యానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో. సార్, మేము పిల్లలని పేద విద్యార్థులను మేము స్కూల్లో చదివించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. అందువలనే ఈ ప్రభుత్వం కేవీజీబీ పాఠశాలలు ఈ ఈ గవర్నమెంట్ తరఫుగా ఉన్నటువంటి అక్కడ అక్కడ చేర్చడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కేవీజీబీ పాఠశాల నందు అందరూ అంటే ఒక పిల్లలుగా ఒక ఒక బిడ్డలుగా భావిస్తూ వారికి సంబంధించి వాళ్ళ సదుపాయాలన్నీ మీరు కల్పిస్తారనే అంకిత భావంతోనే మేము పిల్లల్ని అక్కడ చేర్చడం జరుగుతుంది. కాకపోతే మీరు మా పిల్లలని అనుకోలేదు, మీరు రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. నాలుగు గంటలకే నిద్ర లేపుతున్నారు. వాళ్ళు ఏదన్నా కానీ రావాల్సిన స్కీములు పథకాలు సమ ఏదైనా అడిగితే కూడా సార్ మాకు ప్రిన్సిపల్ గారిని అడిగిన సమయంలో ఏదైనా అడిగితే కూడా మీరు మీరు అది చేయండి ఇది చేయండి అని చెప్పి, లేదంటే మార్క్స్ తగ్గిస్తామని చెప్పేసి వాళ్ళని ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఈ పాఠశాల సామాజిక సర్వేలో తేలడం జరిగింది. అందుకే పాఠశాల కేవీజీబీ పాఠశాల యజమాన్యానికి ఒకటే హెచ్చరిస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా వెళ్ళలేక వచ్చింది ఏమే, ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాలో మలకల చెరువు గ్రామంలో కేవీజీబీ కేవీజీబీ పాఠశాల నందు ఈ సమస్య నెలకొంది. ఈ సమస్యను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేవీజీబీ పాఠశాల నందు ఎక్కడన్నా కానీ ఏ సమస్య వచ్చినా ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో మేము కూడా అడ్డుకుంటామని చెప్పేసి, లేదంటే మిమ్మల్ని ఆ స్కూల్ నుంచి నిర్వీర్యం చేసే పద్ధతిలో కూడా మేము ముందుంటామని చెప్పేసి ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము. ఇలాంటి పేద విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము ముందుంటాము. ఇక జరగనీకోకుండా కేవీజీబీ పాఠశాల యజమానులు ప్రతి ఒక్క చోట ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలాల్లో కేంద్రాల్లో ఉన్నటువంటి కేవీజీబీ పాఠశాల ప్రిన్సిపాల్ గారికి యజమాన్యానికి ఒకటే తెలియజేస్తున్నాము. పేద విద్యార్థులని మీరు నిర్లక్ష్య వారి పట్ల రావాల్సినవన్నీ కూడా ఏ వచ్చినా కూడా వాళ్ళని మీరు కఠినంగా వాళ్ళకి చదువు చెప్పడమే కాకుండా ఈ పద్ధతిలో పరిస్థితుల్లో సమయంగా మీరు పాటించాలి.
అదే వాళ్ళు ప్రా వాళ్ళు టెన్త్ క్లాస్ విద్యార్థులు కానీ లేడీస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వలన ఏదన్నా కానీ అడిగితే ఏదైనా కానీ మీరు రుజువు చూపించాలా అని చెప్పి శానిటైజర్ పద్ధతిలో ప్యాడ్స్ అడిగినా కూడా మీరు ఇటువంటి పద్ధతిలో మీరు ఉన్నారంటే మీకు పిల్లలు ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు. మేము చదవలేక మా పేద విద్యార్థులు కేవీజీవీ పాఠశాల నందు చదువుకోవడానికి వచ్చారు. కానీ మీకు సేవలు చేసి మీకు మీకు సంబంధించి మీకు క్యారీలు కడగడము అవి చేయడం ఇవి చేయడం కాదు, మీరు మీ దగ్గర చదువు నేర్చుకోవడానికని మేము వచ్చాము. కానీ మీరు చెప్పిన పద్ధతిలో మేము చేయడానికి సిద్ధంగా లేమని చెప్పేసి విద్యార్థులు అడిగినచో వారిపై వారికి మార్కులు తగ్గించడము, చదివే విద్యార్థులని అర్ధరాత్రి కాడ లేపి వాళ్ళని పనులు చేయించుకోవడము, ఇలాంటి పద్ధతులు మానుకోవాలని చెప్పేసి కేవీజీవీ పాఠశాల యజమాన్యానికి ఒకటే హెచ్చరిస్తున్నాము. సార్, మీరు ఎవరే కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేవీజీవీ పాఠశాల నందు ఎక్కడైనా కానీ నిర్లక్ష్యం చేసినచో వెంటనే మేము ఎస్సీ సంఘం ఆధ్వర్యంలో ఏ జిల్లాలో ఉన్నా కానీ మేము రా వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా మీ పాఠశాల నందు మా విద్యార్థులకు ఎవరికైనా కానీ పేద విద్యార్థులకు అన్యాయం జరిగినచో మేము ఖచ్చితంగా మీ పాఠశాల నందు కేవీజీవీ పాఠశాల నందు మేము ధర్నా చేసి మిమ్మల్ని మీకు జాబు మీ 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 జాబును మేము తీసేసే పద్ధతిలో కూడా మేము పోరాడతామని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.